ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, మనకి సంవత్సరం పొడవునా కూడా తప్పనిసరిగా పుణ్యఫలం లభించాలి అనన్నా, సకల శ్రీ సంపదలు లభించాలన్నా, అష్టైశ్వర్యాలు లభించాలి అనన్నా, చక్కని ఆరోగ్యం పొందాలి అనన్నా తప్పనిసరిగా మరి కార్తీక మాసంలో వచ్చేటువంటి కార్తీక శుద్ధ ద్వాదశి, కార్తీక శుక్ల ద్వాదశి అని అంటాము. దీన్ని క్షీరాబ్ది ద్వాదశి అని అంటాము. ఆ రోజున కానీ మరియు పౌర్ణమి తిథి ఈ రోజున, ఈ రెండు రోజుల్లో మాత్రం తప్పనిసరిగా దీపారాధన అనేటువంటిది ఈ ఈ ప్రదేశాల్లో చేయడం ఉత్తమోత్తమం. ఈ ఈ ప్రదేశాల్లోనంటే ఒకటి నెంబర్ 1 నది ఒడ్డున, చక్కగా నదిలో స్నానం చేసి వచ్చి నది ఒడ్డున దీపారాధన అనేది చేస్తూ ఉంటాము. అలాగే అరటి దొప్పలనే వస్తూ ఉంటాయి, అందులో కూడా దీపారాధన అనేది చేసి నదీ మాతకి ఈ విధంగా వదిలేస్తాము, అందులో వదులుతాము. అది కూడా చాలా చాలా మంచిది. ఆ తర్వాత కూడా బయటకు వచ్చాక కూడా నది ఒడ్డున కూడా దీపారాధన అనేది మనం చేస్తూ ఉంటాము. శివాలయం గుడి ఉంటుంది, విష్ణాలయం కానీ శివాలయం కానీ అలా గుడి ఉంటుంది. ఆ గుడిలో దీపారాధన చేయటం, నది ఒడ్డున దీపారాధన చేయటం, అలాగే రావి చెట్టు కింద దీపారాధన చేయటము. ఈ విధంగా మళ్ళీ జనరల్గా తులసికోట వద్ద, మన గృహంలో తప్పనిసరిగా తులసికోట వద్ద దీపారాధన చేయటము విశేషం నాన్న. తులసికోట దగ్గర కూడా ఈ మధ్య మనం గమనిస్తుంటే ఉసిరి చెట్టు లేని వాళ్ళు తులసి కోటలోనే ఒక కొమ్మ తీసుకొచ్చి గుచ్చుతారు. మారేడు దళము ఆ చెట్టుని కూడా, మొక్కని కూడా తులసి చెట్టులోనే వేస్తున్నారు. అలాగే ఉసిరి మొక్కని కూడా, ఉసిరి కొమ్మని కూడా అందులో గుచ్చుతాము. లేదా ఉసిరి చెట్టునైనా సరే వేస్తే ఇంకా మంచిది. దాని ముందు శుభ్రం చేసి ముగ్గు వేసుకొని చక్కగా దీపారాధన అనేది మనం చేస్తూ ఉంటాము. ఇవన్నీ కూడా విశేషమైనటువంటి స్థలాలు నాన్న. ఈ విశేషమైన స్థలాల్లో కనుక మనం ఈ విధంగా దీపారాధన అనేది చేస్తే యథార్థంగా చక్కని పుణ్య ఫలితము అనేటువంటి సంప్రాప్తిస్తుంది. దానితో పాటు చక్కని ఆరోగ్యం చేకూరుతుంది. యథార్థంగా అందరికీ ఆరోగ్యం ఇంపార్టెంట్ నాన్న. ఆరోగ్యము, సకల సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అందుకని ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి ప్రతిరోజు కూడా విశేషమే. ఈ వారాలు ఆ వారాలు, ఈ తిథి ఈ నక్షత్రము అనేమీ కాదు, ప్రతిరోజు కూడా పుణ్య ఫలితమే. నది స్నానం చేయటం కావచ్చు, అలాగే దీపారాధన, ఫస్ట్ దీపారాధన అనేది విశేషం. దీపారాధన చేయటము, దీని వలన అన్నీ కూడా సిద్ధించే అవకాశం ఎక్కువగా ఉంటాయి.